Welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఏంటా బియ్యము కొబ్బరి చూపిస్తుందా అనుకుంటున్నారా? ఈరోజు పచ్చి కొబ్బరి అలాగే బియ్యంతో అయితే దోశలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా అయితే పిండి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ముందుగా అయితే కొబ్బరిని అయితే ఇలా ముక్కలుగా కట్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. మరోవైపు అయితే ఇంకా మిక్సీ జార్ తీసుకొని ఈ కొబ్బరి ముక్కలుగా కట్ చేసిన కొబ్బరిని అయితే చూడండి ఇలా అయితే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇంకా బియ్యాన్ని అయితే 5-6 గంటలు అయితే ముందే నానబెట్టుకోవాలి. చూడండి, కొబ్బరి ముక్కలు వేసిన తర్వాత ఇంకా బియ్యాన్ని అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇంకా బియ్యాన్ని అయితే వేసేస్తున్నాను. ఇలా బియ్యాన్ని వేసి కొంచెం అయితే వాటర్ అయితే వేసేసి ఇంకా మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే పిండిని అయితే రెడీ చేసుకోవాలి. ఇంకా అంతా పిండి అయితే ఇంకా ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ పిండిని అయితే ఇంకా నైట్ అంతా పక్కన అయితే పెట్టేయాలి. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీలు కొబ్బరి అయితే చట్నీ అయితే చేసిన ఫ్రెండ్స్. చూడండి, ఇంకా చట్నీ అయితే తాలింపు అయితే వేసేసాను. చూడండి, ఇంకా దోశలోకి అయితే చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిండి అయితే నైట్ అయితే పక్కన పెట్టేసాం కదండి. ఇంకా పిండి అయితే చూడండి ఇలా అయితే రెడీ అయిపోయింది. బాగా పొంగి బాగా అయితే పులిసిందండి. చూడండి, ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను. చూడండి, మామూలు దోశలు ఎట్టా వేస్తాము ఇంకా అలా దోశలు అయితే వేసేయాలి. చూడండి, ఇంకా ఇలా అయితే దోశ అయితే వేసేసి ఇంకా అందులో అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. చాలా బాగా అయితే వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరి ఇంకా ఇలా ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా శ్రావణ మాసంలో కొబ్బరికాయలు ఇలా కొడుతూనే ఉంటాం కదండి. ఇంకా కొబ్బరి ఎక్కువ ఉందని చెప్పి నేనైతే ఇలా అయితే చేశాను. చాలా బాగా అయితే వచ్చాయి దోశలు అయితే, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చూడండి, మీరు అందరు కూడా ట్రై చేసే పని అయితే ఇలా అయితే ట్రై చేయండి. మామూలు దోశలు తిని తిని బోరు కొట్టింది కదండి, ఇలా అయితే దోశలు అయితే ట్రై చేయండి. ఇంకా చూడండి, దోశలు కూడా బాగా ఎర్రగా అయితే వచ్చేసాయి. ఇంకా మరొకటైతే వేసేసాను. చూడండి, ఇంకా దోశ వేసేసి అందులో ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ కూడా అసలు మనకు కనపడదండి, ఆయిల్ అంతా పీల్చేసి చాలా టేస్ట్గా అయితే వస్తుంది దోశ అయితే. చూడండి, ఇంకా దోశలు అన్నీ అయితే ఇలా వేసేసుకున్నాను. చూడండి, పచ్చి కొబ్బరితో అయితే ఇలా అయితే ఎప్పుడు చట్నీలు ఇంకా అలా కాకుండా ఇలా అయితే ట్రై చేయండి, చాలా టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, మనం పచ్చి కొబ్బరితో దోశలు అయితే రెడీ అయిపోయాయి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్.